హాయ్ అండి. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు వచ్చినటువంటి ఆరుపళ్ళ విభాగం గిత్తలు రాయుడు సుబ్బారావు గారి ఆరుపళ్ళ విభాగం గిత్త. రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త. కంబైన్ విభాగంలో దిగుతున్నటువంటి రామచంద్రపురం ఆర్కే గారి బాలయ్య ఎక్స్ ఓనర్ దండు అప్పారావు గారి ఆరుపళ్ళ విభాగం గిత్త కంబైన్ విభాగంలో దిగుతుంది. దండు అప్పారావు గారు, రామచంద్రాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త. ఆర్కే గారు కొనుగోలు చేసినటువంటి లెజెండ్ వీళ్ళదే. మొట్టమొదటిగా వీళ్ళ దగ్గర నుంచి ఆర్కే గారు లెజెండ్ కొనుగోలు చేశారు. దండు అప్పారావు గారు, రామచంద్రాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.